Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వీడియోలో చెప్పాను కదా, మరి రుబ్బులన్నీ అయిపోయాయని. అయితే ఈరోజు పప్పు నానబెట్టుకొని మళ్ళీ ఇడ్లీకి, దోశలకి, దాంతోపాటు గారెల పిండి కూడా తీసుకున్నాను. మనకు గారెలు వేసుకోవడం అస్సలు రాదు, అయినా కూడా గారెల పిండి ఎందుకు తీసుకున్నానంటే ఈరోజు అయితే వదిన వాళ్ళు వస్తున్నారు. అయితే వాళ్ళు మన ఇంటికైతే వస్తానని చెప్పలేదు. వాళ్ళ ఆడపడుచు వాళ్ళ బాబుకి జాండీసు ఇంకా డెంగ్యూ ఫీవర్, ఆ బాబుని చూడడానికి వస్తున్నాము అని మనకైతే చెప్పారు. అయ్యో దగ్గర వరకు వచ్చారు కదా రండి అని చెప్పేసి అంటే, లేదమ్మా పిల్లలిద్దరు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చేలోపు మేము వెళ్ళిపోవాలి అని చెప్పేసి అన్నారు. పర్లేదులే భోంచేసి వెళ్ళిపోదురు కానీ అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పి వచ్చారు. కానీ ఈ లోపే నాకు ఇంట్లో వంట మొత్తం అయిపోయింది. నేను పాప కోసం అయితే పప్పు టమాటా వండాను. ఇంక ఈరోజు టిఫిన్ ఏం లేదు కదా అని చెప్పేసి రైసే కొంచెం ఎక్కువ పెట్టి వాళ్ళకి పెరుగన్నం పెట్టి, ఇంకా నిన్న చికెన్ అయితే కొంచెం ఉంది కదా, అందులో కొంచెం 2 బంగాళదుంపలు వేసి ఆ కర్రీ కూడా చేస్తాను. దాంతోనే వాళ్ళకి తినిపించేసి పాపకు కూడా నేను క్యారేజ్ కట్టేసి పంపించేసాను. ఇంకా నాకైతే టిఫిన్ చేసే టైం కూడా ఈరోజు అయితే దొరకలేదు. ఇంక ఇంట్లో ఉన్న పప్పాయే తీసుకొని చక్కగా కట్ చేసుకొని అయితే తినేసాను ఈ రోజు వరకు. ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళ కోసం రైసు మటన్ అయితే తెప్పించాను. మటను ఇంకా రసం అయితే చేస్తాను. వంట కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. 11:30 12కి అయితే వంట కూడా అయిపోయింది. మనకు మామూలు రోజుల్లోనే మనం 11:30కి తింటాము. అసలు ఈ రోజు మార్నింగ్ టిఫిన్ తినలేదు, మనకి ఇంకా ఆకలేసేస్తుంది. అయితే ఇంకా 12:30 అయిందని ఇంకా నేను చక్కగా అప్పుడే ఓడ్చిన అన్నం తీసుకొని కొంచెం అన్నం, కొంచెం మటన్ కర్రీ, కొంచెం బంగాళదుంప చికెన్ కర్రీ, పప్పు వేసుకొని చక్కగా బాబుని పక్కన పెట్టుకొని తింటున్నాను. చాలా తృప్తిగా కూడా తిన్నాను. చాన్నాళ్ళకి అంటే కాదు, ఈ మధ్య అయితే నేను బాబు విషయంలో చాలా భయపడుతున్నాను. ఎందుకు అంటే వాడికి ఇప్పుడు చాలా నడిచేస్తున్నాడు, గేట్లు ఎక్కేస్తున్నాడు. ఇంకో విషయం ఏంటంటే వాడు రూమ్స్, నేను ఏదైనా ఆదమరుపుగా ఉన్నప్పుడు వాడు రూమ్స్లోకి వెళ్ళిపోయి గడ వేసేసుకుంటున్నాడు. మొన్న అదే జరిగింది. అందువల్ల నేను చాలా అంటే చాలా భయపడుతున్నాను. నేను మధ్యాహ్నం చిన్న టైం ఉన్న వాడు లెగిచి ఉంటే నేను పడుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు, అంత భయంతో ఉంటున్నాను. అంటే వాడికి తెలియదు కదా, చిన్న పిల్లడు కదా, ఏం చేసుకుంటాడా ఏటా అని చెప్పేసి. మొన్న అయితే లక్కీగా డోర్ తీస్తాడు, కానీ మళ్ళీ ఇంకోసారి అలా జరగకూడదని చెప్పి ఇంకా వాడిని అయితే ఇంకా నా చుట్టూ పెట్టుకునే ఉంటున్నాను. ఎవరిదైనా సపోర్ట్ ఉంటే ఓకే పర్వాలేదు అనిపిస్తుంది, కానీ ఎవరి సపోర్ట్ లేకపోతే మాత్రం నాకు నరకం కనిపిస్తుంది. ఇద్దరు పిల్లలతో మామూలుగా ఇంట్లో పడిన వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది అది అనమాట. రష్మితకి అయితే వాళ్ళ అత్త వాళ్ళు వస్తున్నారని తెలీదు. చూడండి అది ఎలా ఫీల్ అయ్యిందో మీరే చూడండి.
తీసి కాలు చేతులు ముఖం కడుక్కోవాలి బయటికి వెళ్ళి.
ఎవరమ్మా?
మనకి గారెలు అయితే వేయడం రాదు కదా, ఇంకా వదినకే వేసామని చెప్తే ఇప్పుడు ఎందుకమ్మా అని చెప్పేసాను. లేదు మీకోసమే తీసాను అంటే సర్లే అని చెప్పేసి ఇంక గారెలు కూడా వేసాను. నేను పక్కన పాకం కూడా మరగబెడుతున్నాను. స్వీట్ గారెలు అంటారు, తేనె గారెలు అంటారు, బెల్లం గారెలు అంటారు, వాటెవర్ ఏదైనా అనొచ్చు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.